నీ పాపాలు క్షమిస్తాడు. నీ శత్రువులు క్షమించలేదనుకో, నీ పాపాలు క్షమించలేడు. పరలోక ప్రార్థనలో దేవుడు యేసుప్రభు చెప్తున్నాడు, నీ శత్రువులు నువ్వు క్షమించలేదనుకో, నీ పాపాలు దేవుడు క్షమించలేడు. ఈరోజు నేను చెప్తున్నా, మత్సరముతో ఎప్పుడూ ఉండొద్దు. దేవుని ఆత్మతోని పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు ఆ ప్రార్థనలో ఉన్నప్పుడే. ఈరోజు నేను చెప్తున్నాను, ఈ వాక్యం నేను బోధిస్తున్నానంటే దీని వెనకాతల 20 సంవత్సరాల ప్రయాసం ఉంది. ఈరోజు నేను ఈ యూట్యూబ్ ద్వారా నేను ప్రకటిస్తున్నానంటే పరిశుద్ధాత్మ శక్తితో నింపుకున్నప్పుడు, దేవుని ఆత్మ ద్వారా నింపుకున్నప్పుడు, ప్రభువా నీ పాత్రగా నన్ను వాడుకో తండ్రి, నేను కాదయ్యా, నువ్వు మాట్లాడితే అక్కడ ప్రజలు మారుతారు ప్రభువా. యేసయ్యా, నేను ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభువా నాకు ఇల్లు కావాలి ప్రభువా, కార్లు కావాలి ప్రభువా, పొలాలు కావాలి ప్రభువా, నేను అడగట్లే ప్రభువా, 1 కోటి ఆత్మలు నాకు కావాలి తండ్రి, 1 కోటి ఆత్మలు నాకు కావాలి తండ్రి. నేను నా ప్రాణం ఉన్నంత వరకు, నా లక్ష్యం ఏంటంటే నా ప్రాణం ఉన్నంత వరకు, ఆఖరి క్షణం వరకు నా యేసు క్రీస్తు కోసమే నేను జీవిస్తాను తప్ప, ఆఖరి క్షణం వరకు నా క్రీస్తు కొరకే నేను జీవిస్తాను తప్ప వేరే వాళ్ళ కొరకు నేను జీవించట్లేదు. కోటి ఆత్మలు నాకు కావాలి తండ్రి, నేను ప్రార్థన చేస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ నాకు ఒక ప్లాట్ఫారం దొరికింది నాకు. యూట్యూబ్ ద్వారా నేను ఒకటి చెప్తున్నాను, నేను ఆస్తులు నేను అడగట్లే ప్రభువా, కోటి ఆత్మలు. ఒక దైవ సేవకులు అడిగారంట, రెహన్ బోంకే గారు, ఆఫ్రికా దేశంలోని ఒక గొప్ప దైవజనుడు, ప్రపంచంలోని దగ్గర దగ్గర 2 కోట్ల మంది ఆయన ప్రసంగాల ద్వారా పరిశుద్ధాత్ముడు అలాగా దేవుడు వాడుకున్నాడు. 10 లక్షల మంది ఆత్మలు అడిగితే 2 కోట్ల ఆత్మలు దేవుడిచ్చాడు. ఆ భారము, ఆ ప్రార్థన భారముతో ప్రార్థన చేసినప్పుడు ఆ దైవజనుడు మన మధ్యలో లేడు. దేవుడు పిలుచుకున్నారు, నిద్రించాడు. ఆయన రాజ్యంలో దేవుడు తీసుకున్నాడు. ఈ ప్రపంచంలో 2 కోట్ల మంది ప్రజల్ని దేవుళ్ళలోకి నడిపించాడు, దేవుడు ఏర్పరచుకున్నాడు. ఈరోజు నేను అడుగుతున్నాను, ప్రభువా, 1 కోటి ఆత్మలు నాకు కావాలి తండ్రి, కోటి ఆత్మలు నాకు కావాలి తండ్రి. యూట్యూబ్ ద్వారా.